ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. చాలా మంది రైతులు ఈ మనం NWDC, OWDC, doctor Kishan Chandra గారి NWDC, owdc, గాఢా గోమూత్రు వీటన్నిటితోటి వ్యవసాయం చేయొచ్చు, మంచి రిజల్ట్స్ ఉంటాయని చెప్పడం జరిగింది. అయితే చాలామంది రైతులు మన వీడియోస్, మనం NWDC మీద చేసిన వీడియోస్, owdc మీద చేసిన వీడియోస్ చూసి అప్లికేషన్స్ లోపల కొన్ని కొన్ని క్వశ్చన్స్ రైజ్ చేయటం జరిగింది. అయితే ఆ క్వశ్చన్స్కి కొన్నిటికి ఇప్పటి వరకు రైతులు అడిగిన ప్రశ్నలు చాలామంది NWDC రిజల్ట్స్ మీద, owdc రిజల్ట్స్ మీద వీడియోస్ చేయమని అడగటం జరుగుతుంది. అంటే మనం చెప్పిన వీడియోస్ అన్నీ కూడా మన సబ్స్క్రైబర్స్లో రైతులై ఉన్నవాళ్ళు మేజర్గా ఎంతో కొంత ఈ సేంద్రియ వ్యవసాయాన్ని చేయటానికి ప్రయత్నిస్తున్నారు అనేది అర్థమవుతుంది. అయితే రైతులు అడుగుతున్న ప్రశ్నలు ఏంటంటే, ఈ NWDC, owdc కల్చర్స్ రెండు కలిపి సాయిల్కి ఇవ్వచ్చా అని అడిగారు. ఇంతకుముందు వీడియోలో మనం అప్పుడున్న పరిస్థితులకి డాక్టర్ కిషన్ చంద్ర గారు ఈ NWDC అనేది ఈ సంవత్సరమే రిలీజ్ చేయటం మూలాన పూర్తి అవగాహన లేకుండా ఆయన చెప్పని విషయాలు చెప్పి రైతుల్లో అభద్రతాభావం కల్పించకూడదనే ఉద్దేశంతో ఆ రోజు ఆయన మనం ప్రయ వీడియోస్ చేసే టయానికి ఆయన ఏమి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడో ఆ ఇన్ఫర్మేషన్నే మీకు చెప్పడం జరిగింది. తర్వాత మేము ఫీల్డ్ మీద అప్లై చేయడం జరిగింది. ఒకటి రెండు ఫీల్డ్స్ మీద మనం చూడటం జరిగింది. కొంతమంది రైతులు మన దగ్గర ఆర్డర్స్ తీసుకున్నారు. ఈ రోజు కూడా బాటిల్స్ ఓపెన్ చేసి మందు కలపని వాళ్ళు ఉన్నారు. మనం ఎవరెవరికి ఇచ్చామో వాళ్ళ డేటా కోసం మన ఆఫీస్ నుంచి కాల్స్ చేసి ఇన్ఫర్మేషన్స్ తీసుకుంటే మీ దగ్గర నుంచి డబ్బా ఇంతవరకు ఇంకా ఓపెన్ చేయలేదని చెప్పిన రైతులు కూడా ఉన్నారు. రెండు నెలలు మూడు నెలల క్రితం తీసుకొని కూడా. అంటే మనం చెప్పినప్పుడు ఇంట్రెస్ట్గా తీసుకోవటము, ఆ తర్వాత అతన్ని రైతులకున్న సమస్యల మూలాన లేకపోతే ఇతర కారణాల చేత ఇంతవరకు బాటిల్స్ ఓపెన్ చేయని వాళ్ళు కూడా ఉన్నారు, ఓపెన్ చేసి వాడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే వాళ్ళు ఇప్పుడు వాడుతున్నారా వాడట్లేదా అనేది కాదు, మన ఛానల్స్ చూసి మన ఆఫీస్కి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ కోసం అడిగిన వాళ్ళ గురించి ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇప్పుడు ఒక five six days back combinations గురించి డాక్టర్ కిషన్ చంద్ర గారు ఒక వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియో సారాంశం ఏంటంటే, ఇప్పుడు NWDC ఫర్మెంటేషన్ ఎలా చేసుకోవాలో మీకు తెలుసు, బట్ మళ్ళీ ఒకసారి నేను చెప్తున్నాను. NWDC అనేది ఇది ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ రెండు వందల లీటర్ల నీళ్ళ లోపల రెండు కేజీలు బెల్లం వేసి ఇందులో ఉన్న లిక్విడ్ పోసేసి ట్వంటీ డేస్ ఫర్మెంటేషన్ చేయాలి. ఫర్మెంటేషన్ చేసిన తర్వాత పంట మీద పిచికారీ చేసేటప్పుడు ప్రతి లీటర్కి పది గ్రాముల లెక్కన, అంటే టూ హండ్రెడ్ లీటర్ వాటర్కి రెండు కేజీల సున్నం తీసుకొని ఆ సున్నం నీళ్ళ నీళ్ళల్లో కలిపి ఒక ఐదు నుంచి పది లీటర్ల వాటర్లో కలిపి ఆ సున్నంలో ఉన్న డస్ట్ పార్టికల్స్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకొని ఆ సున్నం నీళ్ళని ఈ రెండు వందల లీటర్ల ఎన్డబ్ల్యూడిసిలో కలిపి పంట మీద పిచికారీ చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఈ ఓడబ్ల్యూడిసిని ఇప్పటి వరకు మనం చెప్పిన అన్ని వీడియోల్లోనూ సాయిల్ అప్లికేషన్స్ గానే ఎక్కువగా ప్రిఫర్ చేయటం జరిగింది. ఒకటి రెండు సందర్భాల్లో ఫాలియర్ స్ప్రేగా, అంటే దీన్ని డైరెక్ట్గా కొట్టే కంటే దీనితో ముడి పదార్థాలను తీసుకొని దీంతో తయారు చేసిన రాళ్ల ద్వారా మైక్రోన్యూట్రియంట్స్ కానీ, తర్వాత ఆహారపు గింజల ద్వారా మైక్రోన్యూట్రియంట్స్ తయారు చేసుకోవటం కానీ, తర్వాత ఉమ్మెత్త, తర్వాత ఆల్కలాయిడ్ క్రాప్స్, ఆల్కలాయిడ్ని క్రియేట్ చేసే మొక్కల నుంచి ఆల్క ఆకులను తీసుకొని వాటిని గ్రైండింగ్ చేసి లిక్విడ్ ఫామ్లో చేసి ఈ ఓడబ్ల్యూడిసిలో ఒక ఇరవై రోజులు ఫర్మెంటేషన్ చేసి ఆ లిక్విడ్స్ని పంట మీద పిచికారీ చేసుకోవటం కానీ ఇవన్నీ చెప్పటం జరిగింది. అయితే ఇప్పుడు రైతులు అడిగే ప్రశ్న ఏంటంటే, సాయిల్ అప్లికేషన్స్ ఈ రెండు కలిపి ఇవ్వచ్చా, పంట మీద కలిపి ఇవి రెండు ఇవ్వచ్చా అనేది అడగటం జరుగుతుంది. డాక్టర్ కిషన్ చంద్ర గారు ఏం చెప్పారంటే, సాయిల్ అప్లికేషన్స్ లోపలైతే నువ్వు NWDC owdc రెండు కల్చర్స్ని విడివిడిగా డెవలప్ చేసుకొని భూమికి ఇవ్వచ్చు, ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ రేషియోలో ఇవ్వచ్చు. అంటే ఒక రెండు వందల లీటర్లు NWDC, ఒక రెండు వందల లీటర్లు owdc రెండింటిని కలిపి భూమికి ఇచ్చుకోమని చెబుతున్నాడు. అదే గాఢ గోమూత్రతో కూడా కలిపి ఇవ్వచ్చు అని అంటే కలిపి ఇచ్చుకోవచ్చు అని చెబుతున్నాడు. ఎలా అంటే ఒక వంద లీటర్లోనో నూట యాభై లీటర్లోనో ఇది ఒక ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకొని ఈ మూడు కలిపి కూడా సాయిల్కి ఇచ్చుకోవచ్చు అని చెబుతున్నాడు. అయితే పంట మీద పిచికారీ చేసేటప్పుడు ఏమేం చెబుతున్నానంటే, ఎన్డబ్ల్యూడిసిని ఓడబ్ల్యూడిసిని ఫర్మెంట్ చేసిన దాన్ని కలపమని పంట మీద చెప్పట్లేదు. పంట మీద ఏం చెబుతున్నాడంటే ఎన్డబ్ల్యూడిసిని గాఢా గోమూత్రుని రెండింటిని కలిపి కొట్టమంటున్నాడు. లేదు కెమికల్ రైతులైతే కనుక ఈ గాఢా గోమూత్రుని కెమికల్స్ని కలుపుకొని కొట్టమంటున్నాడు. అయితే కెమికల్ NWDC గాఢా గోమూత్రం మూడు కలిపి కొట్టమని చెప్పట్లేదు. కెమికల్ కలిపేటట్టయితే ఎన్డబ్ల్యూడిసిని కొట్టొద్దని చెబుతున్నాడు. కాబట్టి మీరు అప్లికేషన్ చేయాలనుకుంటే కెమికల్ రైతులైతే గాఢా గోమూత్రుని కెమికల్స్ తోటి కలిపి కొట్టుకోనండి. మీరు ఆర్గానిక్ రైతు అయితే NWDC గాఢా గోమూత్రం కలిపి కొట్టుకోవచ్చు. ఆ ప్రొసీజర్ యాజ్ it ఈస్గా చేయాల్సిందే. ఇప్పుడు ఈ గాఢా గోమూత్రం కలిపితే సున్నం నీళ్లు కలపాలనా కలపకూడదా అంటే ఖచ్చితంగా కలపాల్సిందే. గాఢా గోమూత్రం కలిపినా సున్నం నీళ్లు కలపాల్సిందే. సున్నం నీళ్లు లేకుండా డైరెక్ట్గా ఎన్డబ్ల్యూడిసిని ఏ రైతు స్ప్రే చేయవద్దు. దానివల్ల వచ్చే ఫలితాలు ప్రతికూలంగా ఉండొచ్చు, నువ్వు అనుకున్న ఫలితం రాకపోవచ్చు, ఆ స్ప్రే వేస్ట్ కావచ్చు. కాబట్టి ప్రొసీజర్ని ప్రొసీజర్గా చేయండి. అయితే డాక్టర్ కిషన్ చంద్ర గారు ఓడబ్ల్యూడిసిని ఎన్డబ్ల్యూడిసిని గాఢ గోమూత్రుని మూడింటిని కలిపి కొట్టమని ఎందుకు చెప్పలేదు ఆయన వీడియోస్లో అనేది మనకి తెలియదు. ఒకవేళ ఆ వీడియోస్లో చెప్పినప్పుడు ఈ మూడు కలిపి కొట్టమంటాం. ఒక సందర్భంలో వీటిని మేము కూడా కలిపి కొడితే ఏమన్నా రిజల్ట్స్ మార్పుగా ఉన్నాయి అనేది ఒక వన్ వీక్లో ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పడం జరుగుతుంది. ఒక ఒకటి రెండు స్ప్రేలు మేము మా పంటల మీద కూడా దగ్గరున్న మన వెజిటబుల్స్ మీద డెమో చేసి చూస్తాను. ఒకవేళ దాంట్లో ఏమన్నా మంచి రిజల్ట్స్ వస్తే దాని మీద సబ్జెక్ట్ చెబుతాను. లేని పక్షంలో మనం ఏదైతే కిషన్ చంద్ర గారు చెప్తున్నారో ఆ ప్రొసీజర్స్ని ఫాలో కండి. కొత్త ప్రయోగాలు ఓ సర్టైన్ పీరియడ్ వరకు కూడా అసలు కాన్సెప్ట్ మీద మనకు రిజల్ట్స్ వచ్చే వరకు వెయిట్ చేసి దాని నాలెడ్జ్ గెయిన్ చేసుకున్న తర్వాత మన ఇన్నోవేటివ్గా కొత్త ప్రయోగాలు చేయాలనేది నా ఉద్దేశము. అందుకని ఇంకా దీన్ని పర్ఫెక్ట్గా జూన్ వరకు చెప్పాను. ఇన్ కేస్ మేము కొన్ని రీసెర్చెస్ ఇక్కడ చేస్తా ఉన్నాం, అన్నీ కూడా నువ్వు అడిగావని చెప్పేసి ఇప్పటికిప్పుడు చెప్పలేము. ఒక అప్లికేషన్ చేసిన తర్వాత ఆన్ the spot ఆ రోజుకు ఆ రోజు అప్లికేషన్ ద్వారా వచ్చిన ఫలితం ఏంది, పది రోజుల తర్వాత ఆ ఫలితాన్ని మనం ఎలా పంట మీద విశ్లేషించాలి, ఇరవై రోజుల తర్వాత ఎలా విశ్లేషించాలి, నెల తర్వాత ఎలా విశ్లేషించాలి అనేది చూసిన తర్వాత ఒక వన్ మంత్ ఒక కొత్త అప్లికేషన్ చేసామంటే ఈ రోజుకి ఈ రోజు అప్లికేషన్ చేసేసి రేపు పొద్దున ఇట్టొచ్చింది అట్టొచ్చింది అని మనం చెప్పము. ఒక పది రోజుల రోజుల తర్వాత కూడా చెప్పినాం. Minimum one month case study లాగా చేసిన తర్వాతే మన ఛానల్లో ఒక విషయంపై కొత్త అప్లికేషన్స్ గురించి రైతులకి వివరించడం జరుగుతుంది. కాబట్టి రెండు మూడు నెలల నుంచి ప్రశ్న వేస్తున్నారు, వాడేవాళ్ళు వేస్తున్నారు, అసలు వాడకుండా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు వేస్తున్నారు. కాబట్టి మనం ఓ సైంటిఫిక్గా దీన్ని ఈ కల్చర్స్ని డెవలప్ చేసిన కిషన్ చంద్ర గారు చెప్పే వరకు కూడా కలపొద్దనే చెప్పాం. ఈ ఫైవ్ సిక్స్ డేస్ బ్యాక్ పెట్టిన వీడియోలో ఆయన కలపమని చెప్పాడు కాబట్టి ఈరోజు మనం కలపమని చెబుతున్నాం. కాబట్టి సాయిల్ అప్లికేషన్లో అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్లో ఇవి రెండు ఇవ్వండి. ఇన్ కేసు మూడు కలిపి ఇవ్వాలంటే ఇది టూ హండ్రెడ్ లీటర్లు, ఇది టూ హండ్రెడ్ లీటర్లు, దీన్ని ఒక హండ్రెడ్ లీటర్లోనో ఫిఫ్టీ లీటర్లోనో టూ హండ్రెడ్ లీటర్లోనో డైల్యూట్ చేసుకొని ఇరవై నాలుగు గంటలు అయిన తర్వాత ఈ మూడింటిని కలిపి ఆయిల్కి ఇచ్చుకోవచ్చు. అయితే దీనికి లిమిటెడ్ కాన్సన్ట్రేషన్ అంటూ ఏం లేదు. ఈ వీటికైతే ప్రతిదీ కూడా లిమిటెడ్ కాన్సన్ట్రేషన్స్ ఉంటాయి. నువ్వు ఇందులో బెల్లం ఎంత వాడాలో అంత వాడాల్సిందే. దీంట్లో కూడా బెల్లం ఎంత వాడాల్సిందో, ఒక లీటర్కి ఎన్ని గ్రాముల కాడికి మనం కాన్సన్ట్రేషన్ బెల్లం వాడతామో ఆ ప్రొసీజర్స్ అన్నీ యాజ్ it ఈస్గా చేసుకొని కల్చర్స్ తయారైన తర్వాత నువ్వు భూమికి ఇచ్చుకోవాలనుకున్నప్పుడు ఇది టూ హండ్రెడ్ లీటర్లు, ఇది టూ హండ్రెడ్ లేకపోతే ఇది వంద లీటర్లు, ఇది వంద లీటర్లు, దీనికి కాన్సన్ట్రేషన్ లేదు. దీన్ని పది లీటర్లో పోసుకొని ఇరవై నాలుగు గంటలు కలిపినా ఈ నాలుగు వందల లీటర్లు కలిపించినా అదే రిజల్ట్ ఉంటుంది. దీన్ని రెండు వందల లీటర్లో కలిపేసేసి ఇరవై నాలుగు గంటల నుంచి నాలుగు వందల లీటర్లు కలిపినా రిజల్ట్ అదే ఉంటుంది. కాబట్టి దీనికి కాన్సన్ట్రేషన్ అవసరం లేదు. ఎక్కువ తక్కువ ఇరవై నాలుగు గంటల పాటు నీళ్ళల్లో నానబెట్టడమే ప్రధానం.
కాబట్టి దీనికి కాన్సన్ట్రేషన్ లేదు కాబట్టి నువ్వు ఈ ఈ లిక్విడ్స్కి ఈ కాన్సన్ట్రేషన్స్ ప్రకారం తయారు చేసుకున్న దానికి ఇది కలుపుకొని సాయిల్ పిచ్చుకోండి. పంట మీద కూడా అంతే. ఇప్పుడు ఎన్డబ్ల్యూడిసిలో మనం టూ హండ్రెడ్ లీటర్ వాటర్కి ఒక బాటిల్ వేసుకొని ఫర్మెంటేషన్ చేసుకున్న తర్వాత ఇరవై రోజులు అయిన తర్వాత సున్నం రెండు కేజీల వాల్యూ గల సున్నం వాటర్ని దీంట్లో కలిపినప్పుడు నువ్వు ఒక ఐదు లీటర్లోనో మూడు లీటర్లోనో ఇది ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకొని ఆ ఐదు లీటర్లు దీంట్లో కలుపుకొని కొట్టుకున్నా అదే రిజల్ట్ ఉంటుంది. ఎంత రిజల్ట్ అయితే వస్తుందో ఆ రిజల్ట్ దీంట్లో కూడా ఉంటుంది. కాబట్టి రైతు మిత్రులు ఎన్ని గమనించి కల్చర్స్ లోపల మన ఛానల్ను చూసి ఈ సేంద్రియ వ్యవసాయం చేయాలనుకునే వాళ్ళు ఆతృత పడొద్దు. ప్రతి విషయం కూడా సైంటిఫిక్గా మనం అప్లై చేసిన తర్వాత, లేకపోతే ఈ కల్చర్స్ని తయారు చేసిన కిషన్ చంద్ర గారు చెప్పిన తర్వాత దాన్ని ఒక నాలుగైదు రోజుల తర్వాత స్టడీగా ఆలోచించే మళ్ళీ మనం వీడియో పెట్టడం జరుగుతుంది. రైతు మిత్రులకి ధన్యవాదాలు.